భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సింగసముద్రం గ్రామంలో మిషన్ భగీరథ అధికారులు వాటర్ ట్యాంక్ నిర్మించి 8 సంవత్సరాలు గడుస్తున్నా నేటికి ఆ గ్రామానికి పైప్ లైన్ వేయకుండా కట్టిన వాటర్ ట్యాంకులను వృధాగా వదిలేశారన్నారు. లక్షలాది రూపాయల ప్రజాధనంతో నిర్మించిన వాటర్ ట్యాంకులను వృధాగా వదిలేయడం సరైంది కాదన్నారు. మిషన్ భగీరథ అధికారులు తక్షణమే సింగసముద్రం గ్రామానికి పైప్ లైన్లు వేసిన వాటర్ ట్యాంకుల ద్వారా గ్రామస్తులకు మంచినీళ్ల సరఫరా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ మండల అధ్యక్షుడు కొండా కౌశిక్, ఉపాధ్యక్షులు, కమిటీ బృందం తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కొండా కౌశిక్, బహుజన సమాజ్ పార్టీ చర్ల మండల అధ్యక్షుడిని. ఈరోజు చర్ల మండలంలో ఉన్నటువంటి సింగసముద్రం గ్రామాన్ని బహుజన సమాజ్ పార్టీ చర్ల మండల నాయకత్వం సందర్శించడం జరిగింది. ఆ సందర్శించిన క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజల యొక్క సమస్యల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. గత 8 సంవత్సరాల నుంచి మిషన్ భగీరథ వాటర్ సదుపాయం లేక నానా అవస్థలు, నానా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు చెప్తా ఉన్నారు. మిషన్ భగీరథ అధికారులకు ఎందుకు సోయలేదు ఈ సమస్య మీద అని చెప్పి బహుజన సమాజ్ పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. 8 సంవత్సరాల నుంచి వాటర్ రావట్లేదని చెప్పి చెప్తా ఉన్నారు. అనేక అధికారుల దగ్గరికి, అనేక సంబంధిత అధికారుల దగ్గరికి, కార్యాలయాల దగ్గరికి పోయినటువంటి పరిస్థితి ఉంది, కానీ ఫలితం శూన్యం అని చెప్పి చెప్తా ఉన్నారు. మీ ఇళ్లలో 5 నిమిషాలు వాటర్ రాకపోతే మీరు ఉండగలరా అని చెప్పి బహుజన సమాజ్ పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వాటర్ లేకపోతే ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుందో మీకు తెలియదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ యొక్క ప్రజానీకం ఎవరైతే ఉన్నారో ప్రజలు మొత్తం కూడా 8 సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది కనుక ఈ యొక్క సమస్యని తక్షణమే ఏదైతే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి వాటరు ఏదైతే కాలువలు తీయాల్సినటువంటి పరిస్థితి ఉందో దాన్ని మరిచారు. దేశం మొత్తం ఒక 10 కిలోమీటర్ల నుంచి కనెక్షన్ తీసి ఎందుకు ఉపయోగం లేకుండా నిరుపయోగంగా ఈ ట్యాంకుని ఇక్కడ అమర్చడం జరిగింది, నిర్మించడం జరిగింది. ఎందుకు ఇట్లా ప్రజా సంపదని లూటీ చేశారని చెప్పి, ఎందుకు ప్రజలకు ఉపయోగపడకుండా ఈ ట్యాంకులు ఇక్కడ నిర్మించారని చెప్పి మేము ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. అధికారులు సమాధానం చెప్పాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ యొక్క ప్రజానికాన్ని మొత్తాన్ని కూడా ఈ యొక్క సమస్యని తక్షణమే మీరు దీన్ని పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున భారత రాజ్యాంగానికి లోబడి ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు, రాస్తారోకోలు బరాబరు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.